అందరికీ నమస్తే అండి. ఉమ్మడి పౌరస్మృతి UCC, uniform civil code, దీన్ని దేశవ్యాప్తంగా కూడా అమలు చేయాలి అని బీజేపీ గత ఐదారేళ్లుగా ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ప్రస్తుతానికి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఒక వారం రోజుల నుంచి దీన్ని అమలు చేస్తున్నారు. అలాగే గుజరాత్ రాష్ట్రంలో కూడా అమలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. దేశమంతటా ఒకేసారి అమలు చేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందేమో, వివిధ వర్గాల్లో వ్యతిరేకత వస్తుందేమో అనే ఉద్దేశంతో నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక్కో రాష్ట్రం ఒక్కో రాష్ట్రం అమలు చేసుకుంటూ వస్తున్నారు. సో త్వరలోనే తెలుగు రాష్ట్రాలకు కూడా దీన్ని తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో వచ్చేస్తుంది. సో you India పాలిత రాష్ట్రాల్లో కాస్త దీన్ని వ్యతిరేకించే అవకాశం ఉంది. దీనికోసం అసెంబ్లీలో తీర్మానం చేయడం ఇదంతా అవసరం కాబట్టి. సో దీన్ని ఉత్తరాఖండ్లో అమలు చేస్తున్నారు కాబట్టి ఇతర రాష్ట్రాల్లో ఇది వస్తే దీని ప్రభావం ఏంటి, అసలు దీని ఉద్దేశం ఏమిటి, దేశవ్యాప్తంగా బీజేపీ దీన్ని తీసుకురావడానికి పట్టిన పట్టేమిటి, ఇది ప్రజలకు ఉపయోగమా కాదా, అదంతా కూడా చాలా సింపుల్గా ఒక నాలుగైదు నిమిషాల్లో చెప్పేసుకుందాం వీడియోలో. మేబీ మీరు అందరూ చాలామంది స్టడీ చేసే ఉంటారు. సో ఇది Uniform Civil Code, ఉమ్మడి పౌరస్మృతి, ఆ పేరులోనే ఉంది, అందరికీ ఒకే చట్టం. దీని ఉద్దేశం అదే. పెళ్ళిళ్ళు, విడాకులు, ఆస్తులు, హక్కులు, వారసత్వాలు, భరణాలు, ఇవన్నిటిలో కూడా అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి కూడా ఒకటే చట్టం, ఒకే రూల్ అమలు చేయాలనేది దీని ఉద్దేశం. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే, మనకి క్రిస్టియన్స్కి సంబంధించి ఒక చట్టం ఉంది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఒక చట్టాన్ని చేశారు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు. దాన్నే ఇప్పటికీ క్రిస్టియన్ పెళ్ళిళ్ళకి సంబంధించి, విడాకులకు సంబంధించి విడాకులకు సంబంధించి అమలు చేస్తున్నారు. అలాగే ముస్లిమ్స్కి సంబంధించి షరియత్ లా అని, అలాగే ముస్లిం పర్సనల్ లా బోర్డు అని కొన్ని చట్టాలు ఉన్నాయి. వాటిని అమలు చేస్తున్నారు ముస్లిమ్స్ వివాహాలకు సంబంధించి, విడాకులకు సంబంధించి. అలాగే హిందూ హిందూ వివాహాలకు సంబంధించి, హిందూ వారసత్వానికి సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరులో చేసిన చట్టాలను ఉపయోగిస్తున్నారు. అలాగే సిక్కులకు సంబంధించి కొన్ని చట్టాలు. ఇలా మన దేశంలో ఒక్కో మతానికి ఒక్కో చట్టం. సో ఉదాహరణకి ఒక పల్లెటూరు ఉందనుకుందాం. ఆ పల్లెటూరులో ఒక వంద కుటుంబాలు ఉన్నాయనుకుందాం. ఒక వీధిలో హిందూ హిందూసు, ఒక వీధిలో ముస్లిమ్స్, ఒక వీధిలో క్రిస్టియన్స్ ఉన్నారు అనుకుందాం. సో వీళ్ళు విడాకులు తీసుకోవాలంటే ఒక రూల్ అమలు చేస్తున్నారు, వాళ్ళు విడాకులు తీసుకోవాలంటే ఒక రూల్ అమలు చేస్తున్నారు. వాళ్ళేమో ట్రిపుల్ తలాక్ అంటున్నారు, విడాకులు ఇచ్చేసినట్టే అంటున్నారు. వీళ్ళేమో కోర్టులో నోటీసులు ఇస్తున్నారు, ఆరు నెలలు సంవత్సరం వాయిదాలు జరుగుతున్నాయి. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కలా ఉంది. సో అసలు ఇలా కాదు, మనది భిన్నత్వంలో ఏకత్వమైన దేశం, ఒకే రకమైన విధానాలు అమలు చేయాల్సిన దేశం. మన దేశంలో భిన్నమైన వర్గాలు ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా సమాన హక్కులు, సమాన నిబంధనల మేరకు జీవించాలి అని తీసుకువచ్చిందే ఈ Uniform Civil Code. సో దీన్ని కొంతమంది వ్యతిరేకిస్తారు. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ ఆచార సాంప్రదాయాలు వేరు. సో మా ఆచార సాంప్రదాయాల ప్రకారం మేము పెళ్లి చేసుకుంటాము, అడగడానికి మీరెవరు? మా ఆచార సాంప్రదాయాల ప్రకారం మేము విడాకులు ఇస్తాము, అడగడానికి మీరెవరు అంటారు. సో అలా ఇచ్చే క్రమంలో కొన్ని అన్యాయాలు జరుగుతున్నాయి. కొంతమందికి అన్యాయం జరుగుతుంది, ముఖ్యంగా ముస్లిం వర్గాల్లో మహిళలకు అన్యాయం జరుగుతుంది. అలాగే ఇతర వర్గాల్లో కూడా కొంతమందికి న్యాయాన్యాయాల్లో తేడా వస్తుంది. సో అసలు లింగ భేదాలకు తేడా లేకుండా, ఆ విభేదాలు ఏమీ లేకుండా, మతాలకు భేదం లేకుండా, మత భేదం లింగ భేదం అనేది లేకుండా, వర్గ భేదం అనేది లేకుండా, కుల భేదం అనేది లేకుండా అందరినీ తీసుకొచ్చి దీన్ని తీసుకొచ్చారనమాట. అందరికీ ఒకే రూల్. సో దీన్ని ఉత్తరాఖండ్లో ప్రస్తుతానికి అమలు చేస్తున్నారు. దీన్ని కూడా అంత ఆషామాషిగా ఏం తీసుకురాల వాళ్ళు కూడా. రెండు వేల ఇరవై రెండులోనే సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి రంజన్ దేశాయ్ రంజన్ ప్రకాష్ దేశాయ్ గారి నేతృత్వంలో ఒక కమిటీ వేశారు వాళ్ళు. ఆ కమిటీ నాలుగు వందల డెబ్భై తొమ్మిది పేజీల రిపోర్ట్ ఇచ్చింది. దీన్ని రాష్ట్రంలో అమలు చేయాలంటే ఏంటి, దీని సాధక బాధకాలు ఏమిటి, సో దీనివలన ఉపయోగం ఏమిటి, కష్ట నష్టాలు ఏమిటి, మొత్తం రిపోర్ట్ ఇచ్చారు. సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఏం చేశారంటే, ఉత్తరాఖండ్ రాష్ట్రంలో దాదాపుగా పదమూడు పాయింట్ ఏడు ఆరు శాతం మంది ముస్లిమ్స్ ఉంటారు, అంటే ఎక్కువ మంది. అలాగే గిరిజనులు more than three four percent ఉంటారు, అరౌండ్ ఒక ఫోర్ పర్సెంట్ గిరిజనులు ఉంటారు ఎస్టీలు. అలాగే హిందూస్, సిక్కులు, ఇలా భిన్నమైన వర్గాలు అక్కడ ఉంటారు. సో అందులో గిరిజనులకు తప్ప ప్రస్తుతానికి ఉత్తరాఖండ్లో ఈ UCC అమలు చేస్తున్నప్పటికీ గిరిజనులకు తప్ప మిగిలిన అందరికీ కూడా UCC ని తీసుకొచ్చారు. దీని ప్రకారం వాళ్ళు పెట్టిన రూల్స్ ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పెళ్ళిని తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోవాలి. మతానికి సంబంధం లేదు, అందరూ రిజిస్టర్ చేసుకోవాల్సిందే. లివింగ్ రిలేషన్ అనేది చట్టబద్ధం కాదు. ఒకవేళ లివింగ్ రిలేషన్లో ఉన్నప్పటికీ వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వాళ్ళకి ఒకవేళ సంతానం కలిగితే దాన్ని కూడా గుర్తింపు వాళ్ళ పిల్లలుగానే గుర్తిస్తారు, వాళ్ళకి రావాల్సిన హక్కులన్నీ కూడా వర్తిస్తాయి. ఇలా కొన్ని రూల్స్ తీసుకొచ్చి ఆ రూల్స్ అందరికీ ఒకేలా అమలవుతాయని చెప్పి మతానికి సంబంధించిన పెళ్ళి విడాకులు అనే చట్టాలను, ఇంతకు ముందున్న చట్టాలను పక్కన పెట్టేసి UCC నే అందరికీ అమలు చేయాలి అనేది దీని ఉద్దేశం అన్నమాట. సో ప్రస్తుతానికి ఉత్తరాఖండ్లో అమలు చేస్తున్నారు. అది మొదట్లో కాస్త కాంట్రవర్సీ ఉన్నప్పటికీ ఇప్పుడు అమలు అవుతుంది బాగానే. అలాగే గుజరాత్లో మరో రెండు నెలల్లో అమలు చేస్తారు అనే ఒక టాక్ అయితే వస్తుంది. గుజరాత్లో వన్స్ అమలు చేస్తే గుజరాత్ బీజేపీకి పుట్టిల్లు లాంటిది. గుజరాత్, ఉత్తరప్రదేశ్ ఇవన్నీ కూడా నరేంద్ర మోదీ గారిది అక్కడే కదా, అలాగే అమిత్ షా గారు అక్కడే కదా. కాబట్టి అక్కడ అమలు చేశారు అంటే వాళ్ళు నెక్స్ట్ దేశం అంతా వచ్చేస్తారు నెమ్మదిగా, క్రమక్రమంగా క్రమక్రమంగా నార్త్ మొత్తం, ఆ తర్వాత సౌత్లో కూడా వచ్చేస్తారనమాట. సో అక్కడ పెద్దగా వ్యతిరేకత అయితే ఏమీ లేదు.
కొన్ని మతాలు వ్యతిరేకిస్తున్నప్పటికీ వాళ్ళ వ్యతిరేకతకు గల కారణాలు తెలుసుకొని దానికి కూడా కొన్ని పరిష్కార మార్గాలు సూచించారన్నమాట. సో రాజ్యాంగంలో నలభై నాలుగవ ఆర్టికల్ ప్రకారమేమో అందరికీ సమాన హక్కులు ఉండాలి, ఈ పెళ్ళిళ్ళు విడాకులు అనేవి అందరికీ ఒకేలా ఉండాలి అని ఉంది. రాజ్యాంగంలో ఇరవై ఐదవ అధికరణ ఆర్టికల్ ప్రకారమేమో ఎవరి మత విశ్వాసాలకు వాళ్ళు గౌరవించాలి, మతం స్వీకరించడం అనేది ప్రజల అభీష్టం అని ఉంది. సో ఇక్కడ రెండు డిఫరెంట్గా ఉన్నాయి. కానీ రాజ్యాంగంలో ఈ రూల్స్ దీనిలో మనం నలభై నాలుగు చూసినా ఇరవై ఐదు చూసినా భిన్నంగా ఉన్నాయి కదా. సో మరి మనం ఏం అమలు చేస్తాము అంటే ఏది వాళ్ళకి అవసరమో అది తీసుకుంటారు. ఏది ఈ ఉమ్మడి పౌరసత్వం అమలు చేయడానికి ఏ ఆర్టికల్ ఉపయోగమో అది తీసుకున్నారు. దా అది తీసుకొని దాన్ని బట్టే రూల్స్ రెడీ చేశారనమాట. సో ఇట్లా ఇక మీదట జరిమానాలు కానీ, శిక్షలు కానీ, లేదా విడాకులు కానీ, భరణాలు కానీ అన్నీ దీన్ని అమలు చేసే ఉంటాయి. దీని మీద ఆయా రాష్ట్రాలు కొన్ని కొన్ని నిబంధనలు రూపొందిస్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఉత్తరాఖండ్లో కొన్ని నిబంధనలు రూపొందించారు, అందరూ దాన్ని ఫాలో అవ్వాల్సిందే. సో భవిష్యత్తులో మనకి ఉన్న లెక్కల ప్రకారం ఏంటంటే UCC ప్రస్తుతానికి మన దక్షిణ భారతదేశంలో రానప్పటికీ ఎన్డీఏ పాలిత రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా దీన్ని తీసుకొచ్చే అవకాశం ఉంది. మన రాష్ట్రంలో దాదాపుగా ఆరు శాతం ముస్లిం జనాభా ఉన్నారు. ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు దీన్ని, దీన్ని యాక్సెప్ట్ చేయరు. అలాగే గిరిజనులు కూడా దాదాపుగా రెండు శాతానికి పైగా ఉన్నారు, వాళ్ళు కూడా దీన్ని యాక్సెప్ట్, ఎందుకంటే ఎక్కువగా ఆచార సాంప్రదాయాలు ఫాలో అవుతున్నది వాళ్ళే, వాళ్ళ విశ్వాసాలు వాళ్ళ పురాతన ఆచారాలు అవన్నీ వేరు. అలాగే క్రిస్టియన్స్ చాలా వరకు ఉన్నారు, వాళ్ళు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. అయినప్పటికీ ఎప్పుడైతే నార్త్లో ఇంప్లిమెంట్ చేస్తారో ఆ తర్వాత సౌత్కు కూడా తీసుకొస్తారు. సౌత్కు తీసుకొస్తే దాన్ని అమలు చేయబోయే ఫస్ట్ రాష్ట్రం ఆంధ్రప్రదేశే అనేది ఈ ఎన్డీఏ వర్గాలు చెప్తున్నమాట. సో మరి దాన్ని ఈ ప్రభుత్వాలు, ఈ ప్రజలు ఒప్పుకుంటారా లేదనేది చూద్దాం. Thank you.